కాస్త ఎక్కువ రోజులు ఆయనకి బతకడానికి అవకాశం ఉండేది.
అందించేవారు అందించేవారు ఇంకా హాస్పిటల్ బిల్లు అసోసియేషన్ ఇచ్చే డబ్బుల కన్నా ఎక్కువ అయితే కొంతమంది ఆర్టిస్టులు కూడా సర్దు ఓకే పదిహేను లక్షలు ఇంత పది లక్షలు అసోసియేషన్ ఇస్తే ఐదు లక్షలు సర్దేవారు అలాంటి వాళ్ళు. అలాగే జరుగుతుంది గతం ఇప్పటికి దాకా. కనుక ఆ అసోసియేషన్కి ఇండస్ట్రీలో ఏదో స్పందన లేదు, మానవత్వం లేదు, ఎవరో చనిపోతే ఎవరు పట్టించుకోరు, ఇవన్నీ రాంగ్ స్టేట్మెంట్స్ అమ్మా.
చిట్టిబాబు గారు, ఇండస్ట్రీలో ఆధిపత్య ధోరణి ఉందా? అంటే ఒకలంటే ఒకరికి నచ్చకుండా, ఒకలంటే ఒకరికి పడకుండా, ఇప్పుడు రాజకీయాలు ఎట్లయితే ఉందో ఇండస్ట్రీలో కూడా మన మా అసోసియేషన్ అప్పుడు కూడా అందుకనే, అంటే ఎందుకైనా మా అసోసియేషన్ మెంబర్షిప్ తీసుకోలేదు. ఇందాక మీరు ఒక మాట అన్నారు, మా అసోసియేషన్లో పలానా వాళ్ళు ఉంటే నేను తీసుకోను అని చెప్పేసి. అంటే ఈ ధోరణి ఉన్నటువంటి ఆర్టిస్టులు ఉన్నారా?
ఉందమ్మా, ఈ ధోరణి ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీలో ఈ ఒకప్పుడేమో పోటీ, దాన్ని పోటీ అనేవాళ్ళం, పోటీ ఆరోగ్యకరమైన పోటీ. ఆ పీరియడ్ గోల్డెన్ ఎరా రామారావు గారు,
చిరంజీవి గారి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్, వెంకటేష్, నాగార్జున
అక్కడి నుంచి రామారావు రామారావు గారి గారి నుంచి చిరంజీవి గారి దాకా ఒక ఆరోగ్యకరమైన పోటీ, కాంపిటీషన్ ఉండేది.
కాంపిటీషను.
ఆయన హిట్ కొడితే అంతకన్నా మంచి హిట్ కొట్టాలి, అలా ఉండేది. డైరెక్టర్స్లో కూడా రాఘవేంద్రరావు గారు జస్టిస్ చౌదరి తీస్తే బొబ్బిలి పులి ఈయన, ఇట్లా డైరెక్టర్స్లో కూడా ఒక పోటా పోటీ, అది ఆరోగ్యకరమైన పోటీ. అందుకని ఆ రోజుల్లో గోల్డెన్ ఎరా. ఇప్పుడు ఆరోగ్యకరమైన పోటీ కన్నా ఒకటి సినిమాను ఒకటి చంపేయాలి, ఒకటి యూట్యూబ్ మరి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రూప్ పెట్టుకొని వాళ్ళ సినిమాని ఓ ప్రమోట్ చేయడం, ఇతర సినిమాలని తగ్గించడం, ఇది ఒకటి దౌర్భాగ్యమైన ట్రెండ్ తయారైంది.
పై పై పరిస్థితి.
అది ఇండస్ట్రీలో ఉన్న దురదృష్టం అనుకోవాలో దౌర్భాగ్యం అనుకోవాలో ఏమనుకోవాలో, ఇది కరెక్ట్ కాదు. అది అది జరుగుతుంది. అది లేదు అంటే పచ్చ లేదు అని అంటే మనం మనం వంచన చేసుకోవటమే జరుగుతుంది.
ఇక్కడ ఒకటి అడుగుతాను, మీరు సూటిగా చెప్తారా సమాధానం? మా అసోసియేషన్ అధ్యక్షులు ఎవరు సార్ ఇప్పుడు?
విష్ణు
ఆయన ఎప్పుడన్నా మీటింగులు కండక్ట్ చేయటం కానీ, అనేదో మా అసోసియేషన్కి ఏదో బిల్డింగ్ ఏదో కట్టిస్తానని చెప్పేసి ఎలక్షన్స్ ఎప్పుడు ఏదో ప్రామిస్ కూడా చేశారు కదా, కట్టేస్తారు సార్ బిల్డింగ్?
చేస్తున్నాను అదే ప్రామిస్ చేశాడు. దాని తర్వాత లేదు వినండి చెప్తా, జనరల్ బాడీ మీటింగ్లో మూడు ప్రపోజల్స్ పెట్టారు. బిల్డింగు అక్కడ నుంచి ఫిలిం ఛాంబర్ నుంచి ఒక ఇరవై నిమిషాల డ్రైవ్లో ఒక ప్లేస్ ఉంది ఫుల్గా, అది అదొకటి. ఇక్కడ ఈ ఫిలిం ఛాంబర్ బిల్డింగ్ని పగలగొట్టి ఐదు ఫ్లోర్లు కడుతున్నారు, దాంట్లో ఒక ఫ్లోర్ మీరు తీసుకోమండి అని ప్రపోజల్ వాళ్ళు పెట్టారు. ఈ ఇంకో ప్రపో మూడు ఇంకో ప్రపోజల్ స్థలం కొని మనం స్థలం ల్యాండ్ ఉంది దాని మీద మనం ఈ మూడు ప్రపోజల్ జనరల్ బాడీ మీటింగ్లో పెట్టారు. జనరల్ బాడీ కూడా దేనికి ఆమోదం చెప్తారు. అందరూ ఏం చెప్పారంటే ఆమోదం ఇరవై కిలోమీటర్ల దూ ఇరవై నిమిషాల ట్రావెల్లో ఉన్న చోటు వద్దు, ఇది సెంట్రల్ ప్లేస్ ఉంది, చిన్న చిన్న ఆర్టిస్టులు పెద్ద పెద్ద ఆర్టిస్టులు కార్లు ఎక్కడికైనా వెళ్తారు, చిన్న చిన్న ఆర్టిస్టులు వాళ్ళు రావాలంటే ఇక్కడ బస్ ఫెసిలిటీ అన్నీ కన్వీనియంట్గా ఉన్నాయి, సో ఇది ఈ చోటే కరెక్ట్, అక్కడికి వద్దు. రెండోది కొత్త ప్లేస్ కట్టటము అనేది, ఇక్కడ ఫిలిం ఛాంబర్ బిల్డింగ్లో ఒక ఫ్లోర్ మనం తీసుకునే దానికి అందరూ ఆమోదం వేశారు. మనం కొత్తది కట్టటము, కొత్త ఇంకో చోటుకి వెళ్ళటం అవసరం, ఇక్కడే వీళ్ళు కడతామంటున్నారు కదా, ప్రపోజల్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, సో ఒక ఫ్లోర్ తీసుకోమన్నారు, ఆ ఫ్లోర్ మనం తీసుకుందాం అనే దానికి జనరల్ బాడీలో అందరూ ఓటేశారు. ఇంకా ఆయన చెప్పిన ప్రామిస్ని నెరవేర్చకపోవటం అనేది జనరల్ బాడీ, ఇది బాడీ ఇచ్చిన డిసిషన్. మనం వేరే చోటుకి ఇరవై ఇరవై కిలోమీటర్ ఇరవై నిమిషాల ట్రావెల్లో ఉన్న చోటుకి వద్దు, కొత్త చోటు ఖాళీ చోటు దగ్గరలో ఉంది అక్కడ కట్టుకుంటాము వద్దు, ఇది అందరికీ ఆమోదయోగ్యమైన చోటు, అందరికీ సైకిల్లో బైకుల్లో బస్సుల్లో రావడానికి అందరికీ అందుబాటులో ఉండే చోటు, మనం దూరం వెళ్తే కారులో ఉన్న వాళ్ళు వెళ్ళగలరు కానీ ఇక్కడ రారు, కానీ ఇక్కడే కావాలి అని ఓటేసుకున్నారు. అందరూ జనరల్ బాడీ డెసిషన్ తీసుకుంది. ఇక దానికి కట్టుబడి ఉన్నారు. ఎప్పుడు ఫిలిం ఛాంబర్ బిల్డింగ్ వాళ్ళు పర్మిషన్ కోసం ఉన్నారు, ఎప్పుడు పాల్గొడతారో పాల్గొడితే ఫ్లోర్ తీసుకుంటే మా అసోసియేషన్ దానికి డబ్బు ఏంటో విష్ణు తన మాట ప్రకారం కడతా అన్నాడు. బాలకృష్ణ నేను నేను ఇచ్చే వాట ఇస్తాను, అవన్నీ ఉన్నాయి. అయ్యి అది
సార్ ఇప్పుడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అంటే అంటే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలను కూడా వారు పరిష్కరిస్తారని అనుకోవాలా సార్?
లేదు. బా ఇండస్ట్రీ సమస్యలకి మా అసోసియేషన్ సమా మా అసోసియేషన్ ఆర్టిస్టుల సమస్యలు, ఆర్టిస్టుల వరకే అది. మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. ఇండస్ట్రీ సమస్యలు ఫిలిం ఛాంబర్ ఉంది. Film Chamber film chamber ఇప్పుడు మా అసోసియేషన్ మా మహర్షి ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, ఓ ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వలేదు, ఒక ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ప్రొడ్యూసర్కి డేట్లు ఎగ్గొట్టాడు ఎగ్గొట్టాడు అప్పుడు కంప్లైంట్ వస్తుంది.
okay. అంటే ఆర్టిస్ట్ కంటే ఎలాంటి సమస్యలు సార్? ఓకే ఓకే డబ్బులు తీసుకొని డేట్లు ఎగ్గొట్టాడు.
సో ఇప్పుడు ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రొడ్యూసర్కి అవసరం లేదు, ఆర్టిస్ట్ అసోసియేషన్ డైరెక్టర్స్ అసోసియేషన్ కూర్చుంటే అలాగే ప్రకాష్ రాజుకి మూడు సార్లు సస్పెండ్ చేసింది మా అసోసియేషన్, మూడు సార్లు.
మూడు సార్లు. మరి ఇప్పుడు ఇంకా సభ్యుడైనా సార్ ఆయన?
సభ్యుడే లేదు, సస్పెండ్ చేయడం అనేది క్యాన్సిల్ చేయలేదు చేయరు కదా.
ఎందుకు అట్లా మూడు సార్లు
అతను డై టైంకి వచ్చేవాడు కాదు, మోస్ట్ ఇండిసిప్లైన్. పదకొండున్నరకు వస్తాడు, వచ్చి అందరు ఆర్టిస్టులు వెయిటింగ్లో కూర్చుంటారు, కూర్చోబెట్టి తను వస్తాడు మోనార్క్ లాగా.
మోనార్కులాగా?
అది అతను రెండు మూడు సార్లు సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన మళ్ళీ తర్వాత సారీ లెటర్ ఇస్తాడు, వస్తాడు. అతను అలవాటు అది.
అంటే ఆయన మంచు విష్ణు గారు మీద పోటీ చేసింది ఆయనే కదా సార్?
అందుకు ఆయనే ఆయన అదే కదా.
సో కాబట్టి సస్ పూర్తిగా మీరు
అప్పుడు కూడా నేను వ్యతిరేకించేందుకు అతను తమ కన్నడ బోర్డు తెలుగుడు అని పాయింట్ కన్నా కూడా ఆ పదవి యాక్టింగ్ పదవి కాదు. ఆ పదవి యాక్ట్ చేసే పదవి అయితే విష్ణు కన్నా డెఫినెట్గా అతను గొప్ప నటుడు, అతనికే ఇవ్వాలి.
అవును అవును.
అది అడ్మినిస్ట్రేషన్ పదవి. అడ్మినిస్ట్రేషన్ పని చేయాల్సిన దానికి ఇతను పనికిరాడు.
ఓకే
ఎందుకంటే ఇతను డిసిప్లైన్, ఇండిసిప్లైన్, షెడ్యూల్కే షూటింగ్లకే ఇండిసిప్లైన్. ఇతను అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తాడు? That is a place for administration.
Okay okay.
Artist president అంటే అసోసియేట్ ప్రెసిడెంట్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేయాలి. అడ్మినిస్ట్రేషన్లో అతను విష్ణు ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్కూల్ అయ్యి నడుపుతున్నాడు, అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీ ఉన్నవాడు. సో.